నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. నరేంద్ర మోదీ ఎమర్జెన్సీ నిర్ణయమే తీసుకున్నారు. తన హ్యాట్రిక్ పాలనలో వ్యక్తిగత స్వేచ్ఛ లేకుండా చేసే కొత్త చట్టం అమలుకు కూడా సిద్ధమయ్యారు నరేంద్ర మోదీ. అయితే తాజాగా కొత్తగా వచ్చినటువంటి టెలికాం చట్టాల వల్ల ఎమర్జెన్సీలో మీ ఫోన్ నుండి వెళ్ళే ప్రతి సమాచారం ప్రభుత్వ చెవిలోకి వెళ్ళబోతుంది. అంటే పరోక్షంగా ఎమర్జెన్సీ కాలం నాటి పరిస్థితులు రాబోతున్నాయా అంటే ఇంతకీ కొత్త టెలికాం చట్టంలో ఏముంది? మనం పెట్టే ప్రతి మెసేజ్ ప్రభుత్వం చూడొచ్చా? ప్రతి కాల్ సర్కారు వినొచ్చా? ఎందుకు ఈ ఎమర్జెన్సీ కాల్ అంటే ఒకసారి కనుక మనం ఇన్డెప్త్గా ఒకసారి చూస్తే దేశంలో మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం పగ్గాలు చేపట్టి ప్రధాని నరేంద్ర మోదీ హ్యాట్రిక్ విజయంతో వాళ్ళ గద్దెనెక్కిన తర్వాత సరికొత్త రాజకీయ చిత్రం తెర మీదకు వచ్చింది. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటి ఎమర్జెన్సీ కాలం, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు దాదాపుగా రాజ్యాంగం చుట్టూతోనే తిరగడం తిరుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ప్రతిపక్ష Congress మోడీని విమర్శిస్తూ మూడోసారి మోదీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తామంటూ ప్రచారం చేయగా, మోడీ కొత్తగా అధికారం చేపట్టిన తర్వాత మళ్ళీ రాజ్యాంగమే రాజకీయ వేదికపై కీలక అంశంగా మారింది. సో ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ పద్దెనిమిదవ లోక్సభ సభకు వెళ్ళినటువంటి మొదటి రోజే ఇందిరాగాంధీ నాటి ఎమర్జెన్సీ కాలం జరి చేశారని నిప్పులు జరిగారు. కానీ నాటి ఎమర్జెన్సీని ఇకపై ఎప్పుడూ దేశంలో తొంగి చూడకుండా చేస్తామంటూ శపథం చేశారు. కానీ యాభై ఏళ్ల క్రితం చేసినటువంటి ఇలాంటి పని మళ్ళీ భారతదేశంలో ఎవరూ చేయటానికి కూడా సాహసించకుండా చేస్తామని కీలక వ్యాఖ్యలు చేశారు. మరి భారత రాజ్యాంగం నిర్దేశించినటువంటి విధంగా సామాన్య ప్రజలు కలలు నెరవేర్చడానికి మేము ఒక తీర్మానం చేస్తామని అన్నారు. కట్ చేస్తే ఇవాళ టెలికమ్యూనికేషన్ చట్టం రెండు వేల ఇరవై మూడులో కొన్ని భాగాలు జూన్ ఇరవై ఆరు నుండి అమల్లోకి వచ్చాయి. ఈ కొత్త చట్టం ఇండియన్ టెలిగ్రాఫ్ చట్టం పంతొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై ఐదు, Indian wireless telegraph act nineteen thirty three, అట్లాగే telegraph wires act nineteen fifty స్థానంలో అమలు కాబోతుంది. అయితే టెలికమ్యూనికేషన్ రంగంలో సాంకేతిక పురోగతిని ప్రతిబింబిస్తూ వచ్చినటువంటి ఈ చట్టంలో సంచలన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. జాతీయ భద్రత, వినియోగదారుల రక్షణ, టెలికమ్యూనికేషన్ కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి ఆధునీకరణ పైన కొంత అధిక ప్రాధాన్యత తావిస్తోంది. అయితే ఈ చట్టంలో ఉన్నటువంటి అంశాలను కనుక పరిశీలిస్తే ఎమర్జెన్సీకి ఏమాత్రం తీసిపోదనే అనేదే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొత్త చట్టం ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరి ఫోన్ నుండి అయినా మెసేజ్లు అడ్డగించుకోవడానికి, ప్రజల భద్రత లేదంటే కనుక అత్యవసర పరిస్థితుల్లో టెలిగ్రామ్ నెట్వర్క్లను కూడా తాత్కాలికంగా స్వాధీనం చేసుకోవడానికి కూడా అనుమతి ఉంది. అలాగే టెలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పై హక్కులు పెంచడమే కాకుండా సిమ్ యాజమాన్యంపై జరిమానాలు కూడా అమలు చేసే అవకాశాన్ని కూడా ఇస్తోంది. జాతీయ భద్రత, ఇతర దేశాలతో స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు, యుద్ధ పరిస్థితుల మధ్య అవసరమైతే ఏదైనా టెలికమ్యూనికేషన్ సేవలు, నెట్వర్క్లను కూడా నియంత్రించడానికి, నిర్వహించడానికి ఇందులో కీలకమైనటువంటి నిబంధనలు ఒకటి ప్రభుత్వానికి పూర్తిగా అధికారం ఇస్తుంది. అయితే ఇది దేశ భద్రత, స్థిరత్వాన్ని కాపాడడానికి ఉద్దేశించినటువంటి ముఖ్య చర్యగా ప్రభుత్వం అయితే పేర్కొంటోంది. గతేడాది డిసెంబర్లో పార్లమెంట్లో ఆమోదం పొందినటువంటి ఈ చట్టంలో ఉన్నటువంటి సెక్షన్లు ఒకటి, రెండు, పది నుంచి ముప్పై వరకు, అట్లాగే నలభై రెండు, నలభై నాలుగు, నలభై ఆరు, నలభై ఏడు, యాభై, యాభై ఎనిమిది, అరవై ఒకటి, అరవై రెండు నిబంధనలు జూన్ ఇరవై ఏడు నుండి అమల్లోకి వచ్చాయి. అంటే ముఖ్యంగా చట్టంలో ఉన్నటువంటి సెక్షన్లు ఇరవై ఆబ్లిక్ టూ నిబంధన ప్రకారం ప్రజల భద్రత దృష్ట్యా పబ్లిక్ ఎమర్జెన్సీ సమయంలో ఏదైనా మెసేజ్ పంపించకుండా ఆపటానికి ప్రభుత్వానికి అనుమతి ఉంది. ఏది ఏమైనప్పటికీ శాటిలైట్ స్పెక్ట్రమ్ అడ్మినిస్ట్రేషన్ కేటాయింపు, అట్లాగే టెలికాంల ద్వారా వినియోగదారులకు సంబంధించినటువంటి తప్పనిసరి బయోమెట్రిక్ ధృవీకరణ, సున్నితమైనటువంటి టెలికాం వివాద పరిష్కార విధానంలో వ్యవహరించే ఈ నిబంధనలు చాలా కాలంగా ఎదురు చూస్తున్న తర్వాత ఇప్పుడు అమల్లోకి వచ్చాయి. దీంతో ఖచ్చితంగా మెసేజ్లు అడ్డగించే ప్రభుత్వ సంస్థల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది. ఇప్పటి నుండి Central Bureau of Investigation, Enforcement Directorate, Intelligence Bureau సహా పది కేంద్ర ఏజెన్సీలు టెలిఫోన్ కమ్యూనికేషన్లను అడ్డుకోవచ్చని రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం లోక్సభలో తెలిపి తెలియజేసింది. అయితే అలా చేయడానికి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి చట్టం అనుమతినిచ్చింది. ఈ చట్టంలో వైర్, రేడియో, ఆప్టికల్ లేదా ఇతర ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ సిస్టమ్ల ద్వారా ఏదైనా టెలికమ్యూనికేషన్ ఆపివేయడానికి, వాటిని యాక్సెస్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది ఏదైనా సంకేతం, signal, rating, text, image, sound, video, data stream, intelligence లేదంటే టెలికమ్యూనికేషన్ ద్వారా పంపినటువంటి సమాచారం కూడా అయి ఉండొచ్చని చట్టం చెప్తోంది. అదేవిధంగా వాట్సాప్, సిగ్నల్, టెలిగ్రామ్ వంటి ఇంటర్నెట్ ఆధారిత మెసేజింగ్ సర్వీస్ ప్రొవైడర్ల ద్వారా కూడా పంపే సందేశాలు, అట్లాగే ఎన్క్రిప్ట్ చేసినవి కూడా చట్ట పరిధిలోకి ఉంటాయి. అయితే ఈ చట్టం పార్లమెంట్లో ఆమోదం చేసిన తర్వాత ఓటీటీ సేవలు మాత్రమే ఈ చట్టం పరిధిలోకి రావని అప్పటి టెలికాం మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా చెప్పారు. అయితే ప్రభుత్వం నుండి మరింత స్పష్టత వచ్చే వరకు కూడా మెసేజింగ్ ఓటీటీలు గ్రే ఏరియాగానే ఉంటాయని తెలిపారు. అయితే విదేశాలతో స్నేహపూరితమైనటువంటి సంబంధాలు, పబ్లిక్ ఆర్డర్ నిర్వహణ, ఏదైనా నేరం వైపు ప్రేరేపించడానికి నిరోధించే క్రమంలో కూడా మెసేజ్లు అడ్డగించడానికి కూడా చట్టం అనుమతించింది. ఇక ఈ చట్టం ఒక వ్యక్తి దగ్గర ఉన్నటువంటి సిమ్ కార్డుల సంఖ్యను సంబంధించినటువంటి కొత్త నిబంధనలను ప్రవేశపెట్టింది. చట్టం ప్రకారం ఎవరైనా తమ పేరు మీద రిజిస్టర్ అయినటువంటి గరిష్టంగా తొమ్మిది సిమ్ కార్డులు మాత్రమే కలిగి ఉండాలి. అయితే ఇది దేశంలో అన్ని రాష్ట్రాలకు కూడా వర్తించదు. జమ్మూ కాశ్మీర్, ఈశాన్య రాష్ట్రాలు, అట్లాగే నివాసితులకు కూడా కేవలం ఆరు సిమ్ కార్డులకు మాత్రమే పరిమితి ఉంటుంది. ఈ పరిమితులను కనుక ఉల్లంఘిస్తే భారీ జరిమానా కట్టక తప్పదు. ఇందులో ఖచ్చితంగా మొదటి ఉల్లంఘనకు యాభై వేలు, రెండో ఉల్లంఘనకు రెండు లక్షల జరిమానా ఉంటుంది. అదనంగా వేరొక గుర్తింపు పత్రాలను కూడా ఉపయోగించి సిమ్ కార్డును కనుక తీసుకుంటే మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష, యాభై లక్షల వరకు జరిమానా, లేదంటే కనుక రెండు కలిపి భారీ జరిమానాలు విధించవచ్చని కూడా చట్టం చెప్తుంది. సో మొత్తం మీద ఏ ఎమర్జెన్సీని అయితే నరేంద్ర మోదీ పెద్ద ఎత్తున ఇవాళ ప్రచారంలోకి తీసుకొస్తున్నారో ఆ అట్లాంటి ఎమర్జెన్సీ టైంలో ఉన్నటువంటి అప్పుడు చట్టాలని, అలాగే ఆ టైంలో ఎమర్జెన్సీ లాంటి ఉన్నటువంటి ఈ చట్టాలని ఇప్పుడు కొత్తగా టెలిగ్రాఫ్ చట్టాలని తెరకు తీసుకొస్తున్నారు. చూడాలి మొత్తం మీద ఇవి ఎంత మేర ప్రభావితం చూస్తాయి. మరి ఖచ్చితంగా అన్ని అంటే మన ఫోన్లో ఉన్నటువంటి డేటాను కానీ మెసేజ్ కానీ అన్నీ కూడా ఇప్పుడు ప్రభుత్వ సంస్థలు యాక్సెస్ చేస్తే ఖచ్చితంగా మన ప్రైవేట్ లైఫ్ కూడా కొంత భంగం వాటిల్లే అవకాశం ఉంటుంది. మరి నరేంద్ర మోదీ చెప్తున్న దానికి చేస్తున్నటువంటి ఆచరణలో ఉన్నటువంటి పనులకు కూడా అస్సలు పొంతన లేదని చెప్పుకోవాలి. సో ఈ చట్టం, కొత్త టెలిగ్రాఫ్ చట్టం మీద మీకు కూడా అవగాహన ఉంటే మీరు అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.